నిజామాబాద్ నుండి ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
తెలంగాణ వస్తే బాగుంటుంది,
బీఆర్ఎస్ వస్తే బాగుంటుందా?
బాగుంటుంది.
అంటే బీఆర్ఎస్ ఎందుకు రావాలి?
ఇంతకుముందు వచ్చింది కాబట్టి కొన్ని పనులు అయినాయి. ఈ అరవింద్ రావద్దు మాకు. బీజేపీ మంచి పార్టీ మంచిదే, కానీ కావు పనులు కావు.
ఉమ్. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మన స్టేట్లో ఉన్నది కదా.
చేట్ల అది అవధరాడి గెలిచిండు రేవంత్ రెడ్డి, అవధరాడి గెలిచిండు.
ఆహా, రేవంత్ రెడ్డి అబద్ధాలాడి గెలిచిండు.
ఆరు పథక ఆవు మళ్ళీ మళ్ళీ రాడుగా రేవంత్ రెడ్డి.
ఆ, ఇప్పుడు అంతకుముందు ఎంపీగా అరవింద్ గెలిచిండు కదా, మాజీ
అదే అబద్ధమాడే గెలిచిండు, పసుపు ఎత్తాని గెలిచిండు.
అరవింద్ అరవింద్ ఎంపీ అరవింద్.
వెనక అరవిందే పసుపు ఎత్తాని నిజామాబాద్ కవిత మీద గెలిచిండు.
ఆ,
మళ్ళీ నెక్స్ట్ ఓడిపోయిండు, రాలే.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ టికెట్ అటే ఇచ్చిండ్రు.
ఇప్పుడు ఎంపీ అరవింద్ గెలిచినప్పుడు ఎప్పుడైనా మీ పరిసర ప్రాంతాలకు ఎప్పుడైనా వచ్చిండా?
పైమడికి వచ్చిండు రెండు సార్లు,
రెండు సార్లు వచ్చిండా?
రెండు సార్లు వచ్చిండు.
అంటే ఇప్పుడు మీరు దేనికి ఓటేయాలనుకుంటున్నారు?
మేము తెలంగాణ కూడా వేయాలనుకుంటున్నాం BRS party.
బీఆర్ఎస్ పార్టీకి. BRS party నుండి ఎవరు నిల్చున్నారు బరిలో?
ఇప్పుడు కవిత లేదు కదా, జైలు ఉండే.
ఉమ్.
ఆయన ఎవరు పెడితే వాళ్ళు.
ఇప్పుడు ఎవరు నిల్చున్నారో మీకు తెలుసా? బీఆర్ఎస్ పార్టీ నుండి నిజామాబాద్ నుండి
ఆయన ఆయన పేరు మంచిగా ఉన్నది, ఆయన పెట్టిండ్రు గోవర్ధన్ రెడ్డి.
గోవర్ధన్ రెడ్డి నిల్చున్నాడు.
ఆయన మంచి క్యాండిడేట్, మంచి వ్యక్తి.
ఉమ్, కాంగ్రెస్ నుండి జీవన్ రెడ్డి నిలుస్తున్నాడు.
జీవన్ రెడ్డి
అంటే జీవన్ రెడ్డి అసెంబ్లీ టైగర్ అంటారు కదా, మరి జీవన్ రెడ్డి ఎందుకు వద్దంటారు?
అది ఒకప్పుడు టైగర్, ఇప్పుడు కాదండి.
ఉహు.
ఒకప్పుడు అప్పుడు ఎప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం అప్పుడు టైగరు,
సో ఇందిరాగాంధీ ప్రభుత్వం అప్పుడు జీవన్ రెడ్డి టైగర్, ఇప్పుడు కాదు.
టైగర్ ఇప్పుడు కాదు. ఇప్పుడు బండి సంజీవ్ నడుస్తున్నాడు. ఆ బండి సంజీవ్, సారీ, ఇది డాక్టర్ సంజీవ్. ఆయన మీద ఓడిపోయిండు కదా, జీవన్ రెడ్డి ఓడిపోయిండు కదా.
అవునవును.
ఎందుకు ఓడిపోయిండు? టైగర్ ఎందుకు ఓడిపోయిండు? అట్లా.